స్టేజ్ మీదకు పిలవగానే గుండె దడదడలాడుతుందా? చేతులు చల్లబడి నోరు తడారిపోతుందా? మీరు చెప్పాలనుకున్నది కూడా అప్పటికప్పుడు మర్చిపోతున్నారా? అయితే ఈ భయం మీ ఒక్కరికే లేదు. ప్రపంచంలో డెబ్భై ఐదు శాతం మందికి ఈ భయం ఉంటుంది. దీన్నే సైంటిఫిక్గా గ్లాసోఫోబియా అంటారు. కానీ కంగారు పడకండి. ఈరోజు మనం ఈ స్టేజ్ ఫియర్ని తరిమికొట్టి వంద మందిలో అయినా సరే ఆత్మవిశ్వాసంతో మాట్లాడడానికి సహాయపడే ఆరు అద్భుతమైన టిప్స్ తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ఆరో టిప్ చాలా ముఖ్యమైనది. మొదటిది, బాగా సిద్ధమవ్వండి. మీరు ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నారో దానిపై పూర్తి పట్టు సాధించండి. మీ ప్రసంగాన్ని చిన్న చిన్న పాయింట్స్ లాగా విభజించుకోండి. మీకు సబ్జెక్ట్ మీద క్లారిటీ ఉంటే కాన్ఫిడెన్స్ దానంతటదే వస్తుంది. రెండవది, ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. నిజమైన స్పీచ్ ఇచ్చే ముందు అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్ చేయండి. మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, మీ హావభావాలు ఎలా ఉన్నాయో గమనించుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ లేదా కుటుంబ సభ్యుల ముందు మాట్లాడి వారి ఫీడ్బ్యాక్ తీసుకోండి. మూడవది, పాజిటివ్ విజువలైజేషన్. అంటే మీరు స్టేజ్ మీద అద్భుతంగా మాట్లాడుతున్నట్టు, ప్రేక్షకులు చప్పట్లు కొడుతూ మిమ్మల్ని మెచ్చుకుంటున్నట్టు ఊహించుకోండి. ఈ పాజిటివ్ ఆలోచన మీ మెదడుకు ధైర్యాన్నిస్తుంది. నాలుగవది, నెమ్మదిగా మాట్లాడండి. భయంలో మనం చాలా వేగంగా మాట్లాడేస్తాం. అలా కాకుండా ప్రతి పదాన్ని స్పష్టంగా, నెమ్మదిగా పలకండి. మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఇవ్వండి. ఇది మీకు ఆలోచించుకోవడానికి, రిలాక్స్ అవ్వడానికి సహాయపడుతుంది. ఐదవది, బ్రీతింగ్ టెక్నిక్. స్టేజ్ ఎక్కే ముందు ఒక నిమిషం పాటు ఈ సింపుల్ టెక్నిక్ పాటించండి. చూపిస్తూ లోతుగా శ్వాస పీల్చి ఒకటి, రెండు, మూడు, నాలుగు నెమ్మదిగా వదలండి. ఇలా చేయడం వల్ల మీ హార్ట్ రేట్ కంట్రోల్ అవుతుంది, టెన్షన్ మాయమవుతుంది. ఇక చివరిది చాలా ముఖ్యమైనది. తప్పులు సాధారణం అని గ్రహించండి. మాట్లాడేటప్పుడు చిన్న చిన్న తప్పులు దొరలడం చాలా కామన్. దాన్ని పెద్దగా పట్టించుకోకండి. ఒక చిన్న నవ్వు నవ్వి ముందుకు సాగిపోండి. మీ తప్పులను ఎవరూ గుర్తుపెట్టుకోరు. మీ ధైర్యాన్ని మాత్రమే గుర్తుంచుకుంటారు. చూశారు కదా, ఈ ఆరు సింపుల్ టిప్స్ పాటిస్తే public speaking అనేది భయం కాదు, అదొక అవకాశం. మీ అభిప్రాయాలను ప్రపంచానికి చెప్పే ఒక గొప్ప అవకాశం.
ఈ రోజు నుంచే ప్రాక్టీస్ మొదలుపెట్టండి. మీలోని భయాన్ని జయించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే వెంటనే ఒక లైక్ చేయండి. public speaking గురించి మీకున్న అతిపెద్ద భయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ టిప్స్ మీ ఫ్రెండ్స్కు కూడా ఉపయోగపడతాయి కాబట్టి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెల్ఫ్ డెవలప్మెంట్ వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best!